రోజు రోజుకు మత్తు పదార్థముల వినియోగం పెరుగుతుందని మేము గమనించాము. ముఖ్యంగా రేపటి పౌరులైన యువత మత్తు పదార్థాలకు బానిసలవుతున్నారు. మనమందరం ఏకమై మత్తు పదార్థాలను నిర్మూలిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మా జీవిత కాలంలో ఎప్పుడూ కూడా మత్తు పదార్థాలను వినియోగించమని వాగ్దానం చేస్తున్నాము. ఈ మత్తు పదార్థాల వినియోగం వినియోగం యొక్క నష్టాలను మా వంతుగా సమాజంలో ప్రతి ఒక్కరికి తెలుపుతాము. మన దేశ యువత మత్తు పదార్థాల రహిత జీవనం గడిపేందుకు మరియు వారు సమాజంలో నైపుణ్యంగా ఎదిగేందుకు మా వంతు కృషి చేస్తాము. భారతదేశ పౌరులమైన మేము మత్తు పదార్థాలకు దూరంగా ఆరోగ్యవంతమైన జీవితం గడుపుతాము అని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఓకే.